ఈ రోజు నేను చెప్పబోతున్నవి 2024లో నేను చూసిన, నాకు నచ్చిన సినిమాలు, సిరీస్లు మాత్రమే. ఎటువంటి రికమెండేషన్స్ కాదు. Please keep this in mind while watching the video. ఇంకో Sci Fi Alert ఏంటంటే వీటిలో ఎక్కువగా సైన్స్ ఫిక్షనే ఉంటాయి. సైన్స్ ఫిక్షన్ కనుక ఇష్టం లేకపోతే వెంటనే ఈ వీడియో చూడడం ఆపేయండి. నెంబర్ 1, Shogun. 1600లో జపాన్ అనే ఒక ప్లేస్ ఉందని బయట ప్రపంచానికి, బయట మరెంతో ప్రపంచం ఉందని జపాన్కి తెలియని రోజులు. ఆ టైంలో అక్కడ జరిగే పవర్ పాలిటిక్స్ బేస్ చేసుకుని ఈ టీవీ షోని క్రియేట్ చేశారు. చాలా రిచ్గా, పోయిటిక్గా, మీనింగ్ఫుల్గా ఉండే ఈ సిరీస్ చూడడం ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇది థ్రిల్లర్ కాదు, ఎడ్రినలిన్ రష్ లాంటివేవి ఉండవు. కానీ ఒక విజువల్ సైకలాజికల్ ట్రీట్ అని మాత్రం చెప్పగలను. బోలెడంత ఇంటలెక్చువల్ సాటిస్ఫాక్షన్ ని మిగిల్చే ఈ 10 ఎపిసోడ్ సిరీస్ డిస్నీ హాట్ స్టార్లో స్ట్రీమ్ అవుతోంది. IMDb 8.6. Number 2, 3 Body Problem. Sudden గా ప్రపంచంలోని సైంటిస్టులందరూ సూసైడ్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఎందుకో తెలుసుకోవడానికి ట్రై చేసిన ఒక డిటెక్టివ్కి నమ్మలేని నిజాలు తెలిసాయి. 3 Body Problem అనే ఒక ఎవ్వరూ సాల్వ్ చేయలేని సైన్స్ ప్రాబ్లం ఇప్పుడు భూమికి పెద్ద సమస్యను తీసుకురాబోతోందని తెలిసింది. ఈ సైన్స్ ఫిక్షన్ సిరీస్ ని చైనీస్ ట్రయాలజీ నావెల్స్ నుంచి అడాప్ట్ చేసుకున్నారు. బుక్స్ లో హార్డ్ సైన్స్ ఉంటే సిరీస్ లో డ్రామా ఎక్కువైంది. కానీ బుక్స్ నాకు చాలా ఇష్టం కనుక సిరీస్ కూడా పర్లేదనిపించింది. 8 ఎపిసోడ్స్ ఉన్న ఈ సిరీస్ ఫస్ట్ సీజన్ నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతోంది. ఈ సిరీస్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను చేసిన 4-5 వీడియోస్ కూడా చూడాలనుకుంటే లింక్స్ డిస్క్రిప్షన్ లో ఉంటాయి. ఈ సిరీస్ IMDb 7.5. Number 3, Dune Prophecy. Future లో మన కాలానికి దాదాపు 11,000 సంవత్సరాల తర్వాత జూన్ మూవీస్ టైమ్ లైన్ కి 10,000 సంవత్సరాల ముందు జరిగే కథ ఇది. హ్యూమన్ రేస్ మొత్తం యూనివర్స్ అంతా స్ప్రెడ్ అయిపోయి ఉన్న ఈ టైంలో మనుషులు వాళ్ళలో వాళ్ళు కొట్టుకుని యుద్ధాలు చేసుకుని మానవజాతిని నాశనం చేసుకోకుండా చూసేందుకు జరిగే ఒక ప్రయత్నం ఈ జూన్ ప్రాఫెసీ. మ్యాజిక్ ని సైన్స్ ఫిక్షన్ ని కలిపి మౌల్డ్ చేసిన ఈ సిరీస్ ని మంచి థ్రిల్లర్ అనొచ్చు. నిజానికి ఈ సిరీస్ కి సోర్స్ మెటీరియల్ అయిన సిస్టర్హుడ్ ఆఫ్ జూన్ నావెల్ కంటే ఈ సిరీస్ స్టోరీనే ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎండింగ్ ఇంకొంచెం బెటర్ గా ఉండొచ్చు, కానీ జూన్ మూవీస్ ఇష్టమైన వాళ్ళు తప్పకుండా చూడాల్సిన సిరీస్ ఇది. ఫస్ట్ సీజన్ మొత్తం 6 ఎపిసోడ్స్ జియో సినిమాలో స్ట్రీమ్ అవుతున్నాయి. IMDb 7.3. Number 4, Dune 2. Dune movies వరుసలో వచ్చిన ఈ రెండో సినిమా నాకైతే ఫస్ట్ మూవీ కంటే బాగా నచ్చింది. టెక్నికల్గా రిచ్గా ఉండే ఈ సిరీస్లో పెద్దగా యాక్షన్ ఉండదు. సైన్స్ ఫిక్షన్తో పాటుగా మిస్టిక్ మ్యాజికల్ ఎలిమెంట్స్ని ఇష్టపడే వాళ్ళకి ఈ మూవీ నచ్చుతుంది. ఇది కూడా జియో సినిమాలో స్ట్రీమ్ అవుతుంది. IMDb 8.5. Number 5, house of the dragon. Game of thrones కి ప్రీక్వెల్ గా వచ్చిన ఈ సిరీస్ సెకండ్ సీజన్ 2024లో స్ట్రీమ్ అయింది. ఫస్ట్ సీజన్ తో పోలిస్తే ఈ సెకండ్ సీజన్ లో పెద్దగా కథ లేదు, కానీ Game of Thrones fans miss అవ్వకుండా చూడాల్సిన సిరీస్ ఇది. ఇది కూడా జియో సినిమాలోనే ఉంది. IMDb 8.3. నా ఛానల్లో Game of Thrones, House of the Dragon stories ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వందల కొద్ది వీడియోస్ ఉన్నాయి. అవి చూడాలనుకుంటే నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. Number 6, Parasyte the Grey. మనుషుల్ని కొన్ని పారాసైట్లు అటాక్ చేసి ఆ మనుషుల్లా నటిస్తూ మిగతా మనుషుల్ని చంపే ప్రయత్నం చేయడం ఈ సిరీస్ కథ. పారాసైట్ అనే ఫేమస్ జపనీస్ మాంగాకి లైవ్ యాక్షన్ స్పిన్ ఆఫ్ ఇది.
సైన్స్ ఫిక్షన్ హారర్ కలగలిసిన ఈ సిరీస్ స్టోరీ నాకు పెర్ఫెక్ట్గా అనిపించింది. ఒక్క లూప్ హోల్ కానీ లాజిక్లెస్గా ఉండే సిల్లీ పాయింట్ కానీ దొరకని విధంగా ఈ సిరీస్ స్క్రీన్ ప్లేని డిజైన్ చేశారు. సైన్స్ ఫిక్షన్ మాంగాలు ఇష్టమైన వాళ్ళు చూడొచ్చు. 6 ఎపిసోడ్స్ ఉన్న ఈ సిరీస్ ఫస్ట్ సీజన్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. IMDb 7.1. Number 7, Fallout. ఇది కూడా ఒక సైఫీ సిరీసే. పై వాటికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఒక వీడియో గేమ్ ని బేస్ చేసుకుని తీసిన సిరీస్. నియర్ ఫ్యూచర్ లో న్యూక్లియర్ వార్ వల్ల భూమి నాశనం అయిపోతే అండర్ గ్రౌండ్ లో బ్రతుకుతున్న హ్యూమన్ సొసైటీకి చెందిన పోస్ట్ ఎపోకలిప్టిక్ డ్రామా ఇది. 8 ఎపిసోడ్స్ ఉన్న ఈ సిరీస్ ఫస్ట్ సీజన్ అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమ్ అవుతుంది. IMDb 8.3. Dark matter. పెద్దగా ఏమీ సాధించలేకపోయిన ఒక ఫిజిసిస్ట్ కి చుట్టూ ఉన్న ప్రపంచం హఠాత్తుగా మారిపోయి అక్కడ తను ఒక పెద్ద సెలబ్రిటీ అని తెలిస్తే science fiction writer Blake Crouch రాసిన డార్క్ మ్యాటర్ అనే నావెల్ బేస్ చేసుకుని క్రియేట్ చేసిన ఈ టీవీ సిరీస్ కూడా సైన్స్ ఫిక్షన్ ఇష్టమైన వాళ్ళకే నచ్చుతుంది. 9 ఎపిసోడ్స్ ఉన్న ఈ సిరీస్ ఫస్ట్ సీజన్ యాపిల్ టీవీలో స్ట్రీమ్ అవుతుంది. IMDb 7.7. 100 Years of Solitude. ఇదే పేరుతో గ్యాబ్రియల్ మార్కెజ్ రాసిన క్లాసిక్ నావెల్ని బేస్ చేసుకుని ఈ సిరీస్ని క్రియేట్ చేశారు. మ్యాజికల్ రియలిజంతో మిస్టిక్గా ఉండే కథల్ని, కొత్త ప్రపంచాల్ని సృష్టించడం మార్కెజ్ స్టైల్. ఈ సిరీస్ అతని స్టైల్ని, ఒరిజినల్ నావెల్ సోల్ని బాగా పట్టుకుంది కనుక ఆ రైటర్ గురించి, అతను సృష్టించిన మ్యాజికల్ ప్రపంచాల గురించి తెలుసుకోవాలనుకుంటే ఆ నాలెడ్జ్ కోసం ఈ సిరీస్లోని కొన్ని ఎపిసోడ్స్ అయినా చూడాలి. 8 ఎపిసోడ్స్ ఉన్న ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతుంది. IMDb 8.6. Joko Anwar's Nightmares and Daydreams. ఇవన్నీ వేటికవి విడివిడిగా ఉండే 7 ఎపిసోడ్స్. కొన్ని హారర్ అయితే కొన్ని సైకలాజికల్ థ్రిల్లర్స్, ఇంకొన్ని సైన్స్ ఫిక్షన్ స్టోరీస్. వీటిలో కొన్ని ఎపిసోడ్స్ బాగుంటాయి. ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కోసం ఈ సిరీస్ చూడొచ్చు. నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమ్ అవుతుంది. IMDb 6.5. Number 10, Society of the Snow అనే ఈ మూవీ ఒక ఫ్లైట్ యాక్సిడెంట్కి చెందిన ట్రూ స్టోరీ. చాలా హార్ట్ టచింగ్గా ఉండే డ్రామా ఇది. థ్రిల్లర్ అయితే కాదు. IMDb 7.8. తర్వాత It's What's Inside, The Children's Train సినిమాలు నాకు నచ్చాయి. ఇక మన ఇండియన్ మూవీ సిరీస్లు కూడా ఈ ఏడాది నాకు బాగానే అనిపించాయి. ముఖ్యంగా బృందా టీవీ సిరీస్ నాకు స్టోరీ పరంగా మంచి థ్రిల్లర్ అనిపించింది. రాజ్ జవాన్ హే అనే మరో సిరీస్ కూడా న్యాచురల్గా ఉంది. ఈ రెండు సిరీస్లు సోనీ లివ్లో ఉన్నాయి. అమర్ సింగ్ చమ్కీలా, మెర్రీ క్రిస్మస్, CTRL హిందీలో నాకు ఈ ఏడాది వచ్చిన సినిమాల్లో నచ్చినవి. ఇక తెలుగులో అయితే గామి, కల్కి సినిమాలు నచ్చాయి. ఆరంభం అనే లో budget science fiction thriller మంచి ప్రయత్నం అనిపించింది. ప్రైమ్లో ఉంది. లక్కీ భాస్కర్ రియలిస్టిక్ కాదు కానీ ఎటువంటి లాజికల్ మిస్టేక్స్ లేని ఫీల్ గుడ్ మూవీ. నెట్ఫ్లిక్స్లో ఉంది. ఇవండి నాకు గుర్తున్నంత వరకు నేను ఈ ఏడాది చూసిన సినిమాలు, సిరీస్లు. మీరేం చూసారో, మీకేం నచ్చాయో కామెంట్ చేయండి. Thank you for watching.